కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. తెల్లారాల పొద్దుగాల అమ్మని అడుగుల్లో అడుగేయాలా. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా, నాతో ఉండాలా. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల, రోజు ఊగాల.
Do you believe it?
It's amazing. Who's the artist? What? This chit of a girl?
I want to have this little package on our mantelpiece.
Edward.
Yes, sir.
నీ బిడ్డ పాఠమిచ్చి దొరసానమ్మ కానుకిచ్చింది, తీసుకోలోకి.
లోకి, వాళ్ళు పైసలు ఇచ్చింది పాఠం ఇచ్చి కాదే, నీ బిడ్డ నాలతో తోలుకోవానికి.
Clear the road.
ఒక కాపరుంటాడు.
అయితే వాళ్ళకి ఏమైనా రెండు కొమ్ములుంటాయా?
ఆహా, తప్పిపోయిన ఆ గొర్రె పిల్ల కోసం ఆ కాపరి ఎంత దూరమైనా వెళ్తాడు, ఎక్కడికైనా వస్తాడు. పగలైనా రాత్రైనా కొండ కోన గుట్ట మిట్ట జల్లెడ పట్టి మరీ జాడ తెలుసుకుంటాడు. ఆ సమయానికి ఆ గొర్రెపిల్ల పెద్ద పులి నోట్లో ఉన్న ఆ పులి కోరలు పీకి దవడలు చీల్చి మరీ వెనక్కి తీసుకెళ్లి మందలో కలిపేస్తాడు.
పులిని పట్టుకోవాలంటే వేటగాడు కావాలి. ఆ పని చేయగలిగేది ఒక్కడే సార్.
ఆడు కనబడితే నిప్పు కణం నిలబడినట్టుంటది.
బాణమైనా బందూకైనా వానికి లాంఛనైతది. ఇంటి పేరు అల్లూరి, సాకింది గోదారి. మన్యం దొర అల్లూరి సీతారామరాజు.
నీ అన్న ఎక్కడ్రా?
మా అన్న అడవిలో పెద్ద పులి లెక్క తిరుగుతాండు.
వాడు భూతల్లి చనుబాలు తాగిన మన్యం ముద్దు బిడ్డ.
గోండు బెబ్బులి కొమురం భీం.
Not salsa, not flamenco, my brother. Do you know Natu?
What is Natu?
పొలం గట్టు దుమ్ములోన పోట్ల గిట్ట దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, గిర్రు సెంపులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలోన కుర్ర గుంపు కూడినట్టు, ఎర్ర జొన్న రొట్టెలోన మిరప తొక్కు కలిపినట్టు. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు. భూమి దద్దరిల్లేలా, ఒట్టిలోని రగతమంత రక్కలేసి ఎగిరేలా, ఎసేరో ఎకాఎకి నాటు నాటు నాటు. అరే దుమ్ము దుమ్ము దులిపేలా, లోపలున్న పానమంతా డుముకులాడేలా, దూకేరో సరాసరి నాటు నాటు నాటు.
మళ్ళీ
అన్నా, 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 అన్నా.
మళ్ళీ అరవకే, నేను వచ్చినా కదా.
నేను ఈడుండా, నన్ను తీసుకపో అన్నా.
గట్టిగా అరవకే, నీ బాంచన్, పోలీసులు గిట్ల విన్నారంటే గంటమైతుంది. నేను మళ్ళా వచ్చి నిన్ను తోలుకపోతానే.
అన్నా, అంటే నన్ను ఇప్పుడు తోలుకపోవా?
తప్పదే మళ్ళీ.
అన్నా, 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 నన్ను ఈడ ఇడిసిపోకన్నా. అమ్మ యాదికొస్తుందన్నా, ఇంటికి తోలుకపో.
కొమ్మ ఉయ్యాల కోన చంపాల, కళ్ళు మూసుకుంటే ఉంటాయి కండ్లల్లా, ఉంటాయి కండ్లల్లా.
ఈ తెల్లజాతి ఆడోళ్ళు కడుపులో బిడ్డల్ని మొయ్యరా, పురిటి నొప్పులు పడరా? పసిపిల్లని తోలుకుపోయి పంజరంలో బంధిస్తా ఒక్క పారు ఏడుస్తే తెలుస్తుంది కన్నీళ్లు గుండెను ఎంత కోత పెడతాయో.
ఇప్పుడు ఏం చేద్దాం బిడ్డ?
మనం మల్లిని తోలుకురావాలే. తొంగి తొంగి నక్కి నక్కి కాదే,
తొక్కుకుంటూ పోవాలే, ఎదురొచ్చినోడిని ఏసుకుంటూ పోవాలే. జంగో.
లచ్చాడున్నాడు.
పానం కన్నా విలువైన నీ సోపతి నా సొంతం అన్నా. గర్వంతో గీ మన్నులో కలిసిపోతానే. వస్తానే అన్నా. గౌడే, నేనే తప్పు చేయలే. నా బాధంతా నీకు చెప్పుకుంటాను కదన్నా. అన్నా, అన్నా, నిజంగా నేనే తప్పు ఎరగనన్నా. అన్నా, ఒక్క పారి నా కళ్ళలోకి చూడన్నా. అన్నా, అన్నా, నేనే తప్పు చేయలేదన్నా. అన్నా, నువ్వు మా ఓనివే. అన్నా, నువ్వు మా ఓనివే.
భీమా, నిన్ను గన్న నేల తల్లి, ఊపిరి పోసిన సెట్టు సేమ, పేరు పెట్టిన గోండు జాతి నీతో మాట్లాడుతుర్రా, వినబడుతుందా?
కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కొమురం భీముడో, కొమురం భీముడో, రగరాగా సూర్యుడై రగలాలి కొడుకో, రగలాలి కొడుకో.
కాల్ముక్తా బాంచేనని వంగి తోగాల, కారడవి తల్లికి పుట్టానట్టేరో, పుట్టానట్టేరో. జులుము గద్దెకు తలను వంచి తోగాల, కుడుము తల్లి పేగుల పెరగానట్టేరో, పెరగానట్టేరో. కొమురం భీముడో, కొమురం భీముడో, కొర్రాసు నెగడోలే మండాలి కొడుకో, మండాలి కొడుకో. కాలువై పారే నీ గుండె నెత్తూరు, నేలమ్మ నుదుటి బొట్టైతుంది సూడు, అమ్మ కాళ్ళ పారాణైతుంది సూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది సూడు. కుమురం భీముడో, కుమురం భీముడో, పుడమి తల్లికి జనమా హరణామిస్తివిరో కుమురం భీముడో.
ఇన్నాళ్ళు నా దేశానికి స్వతంత్రం తేవడానికి ఎంతమంది సమిధులైపోయినా పర్వాలేదనుకున్నాను. భీముని కూడా అలాగే లెక్క కట్టి తెల్లోళ్ళకి అప్పగించాను. కానీ ఈ రోజే అర్థమైంది, భీమ్ ఒక సమిధ కాదు, అగ్ని పర్వతం అని.
భీమ్! ఈ నక్కల వేట ఎంతసేపు? కుంభస్థలాన్ని బద్దలు కొడదాం పదా!
ఇంగ్లీష్ ఫ్యాక్టరీలో పుట్టి మీ ఇంగ్లీష్ ఓడల్లో సప్త సముద్రాలు దాటొచ్చిన ఇంగ్లీష్ బుల్లెట్ స్కాట్ మా నల్లవాళ్ళ ప్రాణాల కన్నా విలువైన బుల్లెట్ పారేసుకుంటే ఎలా? తిరిగిచ్చే భీమ్ గుండెల్లో దాచుకుంటాడు. భీమా, నా ఆశయాన్ని బతికించావు, పోరాటానికి కావాల్సిన ఆహార్యాన్ని ఇచ్చావు. నీకేమివ్వగలను? చదువు అన్నా.
జెండా సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
కూరరం బిర్రు బిర్రు బిగిసెనే, అరసింహ సిగటి ముప్పంతా ముగిసెనే.
ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు ఆడాలా?
డప్పుల మేళాలు మహా గొప్పగా మోగాల.
మూత కూత కొత్త కోట తూట వేట తురుము కోడే.
కసిగల్ల కోడే.
కలకత్తా కోడే, గుజుగల కోడే, గుజరాతీ కోడే,
కసిలని కోడే,
చిత్తూరు కోడే, తిరుగే లేనిది తిరునల్వేలి కోడే.
నెత్తురు మరిగితే ఎత్తర జెండా,
సత్తువ ఉరిమితే కొట్టర కొండ.
చుట్టర చుట్టూ తలపాగా చుట్టరా, పట్టర పట్టు పిడికిలి బిగబట్టరా.
చెప్పలు రెండు చరిచి జై కొట్టరా, మన ఒక్కోటును కోట్లాది పెట్టురా.
చూడర మల్లేస, చూడమైనది భరోసా, కుమ్మర గణేశ గుడగట్టర కులాస.
పంతమున్న కోడే,
కోడే, రగన్న కోడే,
తందూరి కోడే,
పౌరుషాల కోడే,
కల్లాసి కోడే, విజయ విహారమే వీరవరద కోడే.